Charan రిక్వెస్ట్కి పవన్ రియాక్షన్. దాదాపు ఎనిమిది సంవత్సరాల గ్యాప్ తర్వాత మెగాస్టార్ Chiranjeevi నటిస్తున్న upcoming film Khaidi number one fifty. ఈ మూవీని చూడటానికి ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిని చూపిస్తున్నారు. ఒకవైపు ఫ్యాన్స్లో Khaidi No one fifty చిత్రం హడావిడిగా నడుస్తుంటే, మరోవైపు Khaidi No one fifty చిత్రంపై కాంట్రవర్సీలు నడుస్తున్నాయి. మెగాస్టార్ Chiranjeevi నటిస్తున్న Khaidi No one fifty చిత్రంలో తాను అలా నటించడం తప్పు, ఇలా చేయటం తప్పు వంటివి చర్చలు ఇప్పటికే ఊపందుకున్నాయి. ఈ టాక్స్ అన్నింటికీ పక్కన పెడితే Chiranjeevi నూట యాభైవ చిత్రం Khaidi No one ఫిఫ్టీకి సంబంధించిన అప్డేట్స్ ఆసక్తికరంగా మారాయి. తాజాగా Ram Charan తేజ్ ఫేస్బుక్ ద్వారా Khaidi No one fifty చిత్రానికి సంబంధించిన ప్రీ రిలీజ్ ఫంక్షన్ వేదికను అఫీషియల్గా చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ సైతం ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్కు వస్తున్నారా లేదా అన్న దానిపై క్లారిటీ ఇచ్చుకున్నారు. ఈ రోజు నేను ఆయన ఫంక్షన్కి ఇన్వైట్ చేయడానికి వెళ్తున్నాను. ముందే చెప్పాను, పిలవడానికి ఆయన చిన్నపిల్లాడు కాదు, పిలవడం నా బాధ్యత, డ్యూటీ, పిలుస్తాను, రావడం రాకపోవడం ఆయనే నిర్ణయించాలంటూ సరదా సమాధానం ఇచ్చారు. అయితే Ram Charan ఇచ్చిన ఆ సమాధానంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వస్తే వస్తారు అన్నట్టుగా పవన్ పై Ram Charan చేసిన కామెంట్స్కి పవన్ కళ్యాణ్ సైతం వస్తాను వీలుంటే అన్నట్లు చెప్పారు. చరణ్కి పవన్ కళ్యాణ్ ఇచ్చిన రియాక్షన్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాక్స్గా మారాయి. కొణిదెల ప్రొడక్షన్ బ్యానర్ పై చరణ్ స్వయంగా తీసిన సినిమాకి పవన్ కళ్యాణ్ తప్పకుండా వస్తారు అనేది ఇండస్ట్రీ నమ్మకం.